నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. వినుకొండలో వేంచేసి ఉన్న శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సేవా సమితి ట్రస్ట్ నందు రథ సప్తమి సందర్భంగా స్వామి అమ్మవార్ల అశ్వవాహనము, శేషవాహనము, హనుమంత వాహనము మరియు గరుడ వాహనము మీద మాడవీధులలో ఊరేగింపు ఉత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు శ్రీనివాసుల శ్రవణ్ కుమార్, ఆలయ అర్చకులు రెడ్డి బంగారయ్య, సెక్రటరీ అచ్యుతకృష్ణ సుబ్బారావు, ట్రెజరర్ కాళ్ల రామకోటేశ్వరరావు మరియు కమిటీ సభ్యులు గుడిపాటి కోటేశ్వరరావు, మోటమర్రి నాగేశ్వరరావు, రామడుగు కోటేశ్వరరావు మరియు సేవాదళ సభ్యులు, భజన బృందాలు, వేద పండితులు అందరూ పాల్గొన్నారు.
ఓం నమో భాస్కరాయ నమో నమః. ఈ రోజున రథసప్తమి వేడుకలు మన తిరుమలలో జరిగేంత వైభవపేతంగా కాకపోయినా మనకి ఉన్నంతలో 4 వాహనాలు ఉన్నాయి. ఆ 4 వాహనాల్లో సూర్య భగవానుడు చక్కగా కూడా స్వామివారు చక్కగా ప్రదక్షిణ రూపంలో ఆలయ ప్రాంగణంలో మా తిరుమాడ వీధుల్లో సంచరిస్తుంటారు. అటువంటి మాడ వీధుల్లో ఈ రోజున స్వామి ఉన్న వాహనాలన్నింటిలో కూడా దర్శనమిస్తారు. ఈ యొక్క రథసప్తమి విశేషంగా సకల చరాచర సృష్టికి కూడా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్యనారాయణ మూర్తికి చాలా విశేషమైనటువంటి పర్వదినం. సప్తాశ్వ రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని చెప్పేసి సకల చరాచర సృష్టిలో ఉన్నటువంటి మునులందరూ కూడా ముందుగా మనకి ఈ యొక్క ప్రార్థనతో శ్రీవారిని సూర్యనారాయణ మూర్తిని చక్కగా కూడా కొలిచారు. అదేవిధంగా ఈ రోజున ఆరోగ్యానికి ప్రతీక అయినటువంటి ఆ సూర్య భగవానికి ఇష్టమైనటువంటి తెల్ల జిల్లేడు ఆకులు చక్కగా కూడా మనకి శిరస్సు మీద, భుజాల మీద, వీటన్నిటి మీద కూడా 7 చోట్ల పెట్టుకొని చక్కగా స్నానం ఆచరించడం అనేటువంటిది మనకు పూర్వం నుంచి వస్తున్నటువంటి ఆచారం. ఆ తెల్ల జిల్లేడు ఎందుకు పెడతా అంటే శ్వేత అర్క ధరం దేవం అన్నారు. ఆ యొక్క శ్వేత అర్కము, శ్వేత పుష్పం అనేటువంటిది ఆ సూర్యనారాయణకి ప్రతీతి. అటువంటి ఆ శ్వేతార్కాన్ని ఈ రోజున చక్కగా కూడా స్నానం ఆచరించి సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తద్వీపోర్మంటస్య సప్తమి రథసప్తమి అని చెప్పేసి ఈ యొక్క రథసప్తమి పర్వదినాన్ని చక్కగా కూడా మనం కన్నుల పండుగగా కూడా చేసుకుంటూ ఉన్నాం. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని శ్రీవారి యొక్క అనుగ్రహంతో సకల ఆయురారోగ్యాలతో చక్కగా కూడా మనం వినుకొండ ప్రాంతమే కాకుండా రాష్ట్రమంతా కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి మీ తరఫున, మా యొక్క సేవాదళ తరఫున, అలాగే మా కమిటీ వారందరి తరఫున కూడా ఆ యొక్క సూర్య భగవాన్ యొక్క ఆశీస్సులతోటి, శ్రీవారి యొక్క అనుగ్రహంతో అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
గోవిందా.
గీతాంజలి స్కూల్స్ నందు ప్రముఖ ఐఏఎస్ కోచింగ్ అధినేత బాలలతచే 9, 10 తరగతి విద్యార్థులకు మోటివేషనల్ ప్రోగ్రామును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాలలత ముఖ్య అతిథిగా విచ్చేసి చిన్నారులకు మోటివేషన్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, తాను చిన్నతనం నుంచి విద్యను ఆయుధంగా మలుచుకుని పోలియో వలన తన రెండు కాళ్లు పడిపోయినా జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకున్నానని, రెండు పర్యాయాలు ఐఏఎస్ పరీక్షలు ఉత్తీర్ణురాలై కేవలం ఉద్యోగం ద్వారా 30 సంవత్సరాలు మాత్రమే సేవ చేయగలనని, అదే ఈ 30 సంవత్సరాలు చిన్నారులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దినట్లయితే దేశానికి ఎంతో సేవ చేయగలనని తలచి ఐఏఎస్ పదవికి రాజీనామా చేసి చిన్నారుల భవిష్యత్తు కోసం ఐఏఎస్ అకాడమీను స్థాపించి ఎంతో మంది ఐఏఎస్లను దేశానికి అందించానని, కనుక చిన్నారులందరూ చక్కగా విద్యలో రాణించి భావి భారత పౌరులుగా ఎదగాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ధనిక్ భారత్ విద్యా సంస్థల డైరెక్టర్ అజయ్ విక్రమ్, గీతాంజలి విద్యా సంస్థల కరస్పాండెంట్ ఎండ్లూరి లక్ష్మణ కిషోర్, ప్రిన్సిపల్ కృష్ణవేణి, పలు విద్యా సంస్థల డైరెక్టర్లు, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ తరపున ఈరోజు వినుకొండలోని గీతాంజలి స్కూల్లో 9, 10 తరగతులు చదువుతున్న ఎవరైతే పరీక్షలకు వెళ్ళబోతున్నారో ఆ విద్యార్థులందరికీ కూడా అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సు సందర్భంగా కిషోర్ గారు, గీతాంజలి స్కూల్ డైరెక్టర్ గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ మ్యామ్ కృష్ణవేణి మ్యామ్ అందరూ కూడా చాలా అద్భుతమైన ప్రోగ్రాం ఈరోజు నిర్వహించారు. ఈ school 25 years golden silver jubilee సందర్భంగా మేము కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం. ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ అనేవి ప్రత్యేకంగా ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తున్నాం. మా చైర్మన్ గారు విక్రమ్ నారాయణరావు గారు, ఆయన లాయిడ్ గ్రూప్ ఎండి. లాయిడ్ గ్రూప్ అనేది చాలా ప్రముఖ ఫార్మా సంస్థ. ఈ గ్రూప్ సంబంధించి మేము ఇప్పుడు ప్రత్యేకంగా ఒక మంచి సేవా దృక్పథంతో పిల్లలందరికీ కూడా మంచి నాణ్యమైన విద్యని ఇచ్చే దిశగా క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ కోసం మేము కృషి చేస్తూ, ముఖ్యంగా ఇంటర్మీడియట్ స్టేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎంపీసీ బైపీసీతో ముందుకు వస్తున్నాము. ధనిక్ భారత్ విద్యా సంస్థలు అనేవి విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, హైదరాబాద్ ఈ 4 చోట్ల బ్రాంచెస్ ఉన్నాయి. ముఖ్యంగా భారతదేశం అనేది ఇంకా కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. దాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలన్న కృషితో దానికి విద్య, విద్యార్థులే దానికి కీలకం కాబట్టి మంచి విద్యని, ముఖ్యంగా స్ట్రెస్ ఫ్రీ, ఒత్తిడి లేకుండా విద్యనిచ్చే ఉద్దేశంతో మేము ధనిక్ భారత్ విద్యా సంస్థలు స్థాపిస్తాము. ప్రధానంగా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అన్నమాట. ఐఐటి, జేఈ, నీట్ ఇవన్నీ కోర్సులు కూడా మా దగ్గర ఫ్యాకల్టీ కూడా చాలా అద్భుతమైన ఫ్యాకల్టీ అండి. టాప్ మోస్ట్ మనం చూస్తే కందిమళ్ళ సాంబశివరావు గారు కావచ్చు, తర్వాత రాంబాబు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా అక్కడ హైదరాబాద్లో ఆళ్ల గిరిబాబు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ అండి. వాళ్ళ తరపున మంచి విద్యను అందించడానికి ముఖ్యంగా పిల్లలకి ఎక్కువ ఫోకస్ పెట్టండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా హ్యాండ్ హోల్డింగ్, పేరెంట్స్ ఏ విధంగా హ్యాండ్ హోల్డింగ్ చేసి చదివిస్తారో అదే విధంగా చదివించడానికి మంచి స్ట్రాటజీస్తో ప్రాపర్ అంటే ఆడపిల్లకి రక్షణ, దాంతోపాటు యోగా, మెడిటేషన్ అంటే స్ట్రెస్ తగ్గించడానికి అన్ని సదుపాయాలతో అత్యుత్తమైన నాణ్యతతో ఎడ్యుకేషన్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. దానికి సంబంధించి అజయ్ విక్రమ్ గారు మనతో ఉన్నారు. తర్వాత ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను కిషోర్ గారికి. చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. కృష్ణవేణి గారికి ధన్యవాదాలు, మాకు ఇంత సపోర్ట్ చేశారు. అండ్ మీ స్కూల్ చూసినా, ఇక్కడ గీతాంజలి స్కూల్లో పిల్లలు ఒక నాలెడ్జ్ చూస్తే అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఇంత తెలివితేటలు ఉన్న పిల్లలు ఉన్నారా, వినుకొండలో ఇలాంటి ప్రాంతాలు ఇంత నాలెడ్జ్ చూస్తే కనుక ఏ ప్రశ్న అడిగినా సమాధానం చెప్తున్నారండి. మీ స్కూల్ నిజంగా ఆంధ్రప్రదేశ్కే మోడల్ స్కూల్ అండి. I'm very happy, sir. And Shivraj గారు మన దగ్గర బంధువు కూడా అవుతారు. I'm very happy. చాలా బాగా అద్భుతంగా కోఆర్డినేట్ చేశారు ప్రోగ్రామ్ని, మొత్తం ఈవెంట్ని. అండ్ ఈ సందర్భంగా అజయ్ గారు మాట్లాడతారు. అజయ్ విక్రమ్ గారు మా చైర్మన్ గారి brother and one of the important key role player in Lloyd Group అండి.
నమస్కారం అండి. నా పేరు అజయ్ విక్రమ్. ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ మా ధనిక్ భారత్ విద్యా సంస్థల తరపున హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ వినుకొండలో ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన గీతాంజలి స్కూల్ మేనేజ్మెంట్ సార్కి, కృష్ణవేణి మేడం గారికి, అలానే వాళ్ళ ఫ్యామిలీ అందరికీ మా ధనిక్ భారత్ విద్యా సంస్థల తరపున హృదయపూర్వక నమస్కారాలండి. ఇది ధనిక్ భారత్ మిషన్. దశాబ్దాల తరబడి అభివృద్ధి చెందుతూ మిగిలిపోయి ఉన్న భారతావనిని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలన్నదే ధనిక్ భారత్ మిషన్ యొక్క ఆకాంక్ష. దానిలో భాగంగా లాంచ్ చేసిందే ఈ ధనిక్ భారత్ విద్యా సంస్థలు. ఈ విద్యా సంస్థలు మాకు మరో వ్యాపారం కాదండి, మాకు ఇది సామాజిక బాధ్యత అనే నినాదంతో మా బ్రదర్ విక్రమ్ నారాయణరావు గారు దీన్ని స్థాపించారండి. మా ధనిక్ భారత్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ హైదరాబాద్, వైజాగ్, విజయవాడ, గుంటూరు ఆల్ ప్లేసెస్లో ఉన్నాయండి. రెసిడెన్షియల్ కమ్ డే స్కాలర్స్ రెండు ఉన్నాయండి. చాలా లిమిటెడ్ తోటి మేము ఈ సంవత్సరం ఈ ధనిక్ భారత్ ఈ విద్యా సంస్థల్ని లాంచ్ చేశాము. ఓన్లీ 8,000 స్టూడెంట్స్తోనే మేము ఈ సంవత్సరం ముందలకెళ్తున్నామండి. మా ఈ ధనిక్ భారత్ విద్యా సంస్థల్ని ముందలకు తీసుకెళ్లే విధంగా బాలలత మేడం గారు ఇక్కడ కెరియర్ కౌన్సిలింగ్ ఇవ్వటానికి ఒక డైరెక్టర్గా మా విద్యా సంస్థల్లో వచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరికి పర్సన్ టు పర్సన్ మేడం ప్రతి ఒక్కరికి వాళ్ళ కెరియర్లో వాళ్ళు స్ట్రాంగ్ ఎక్కడ ఎక్కడ స్ట్రాంగ్గా ఉన్నారు, వాళ్ళకి ల్యాప్సెస్ ఏమేమి ఉన్నాయి, వాళ్ళు ఏ విధంగా కెరియర్లో ముందలకెళ్ళగలుగుతారు, వాళ్ళు ఏమి అచీవ్ అవుతారు అనేది madam person to person discuss చేసి వాళ్ళకు ఒక కెరియర్ మోటివేషన్ ఇచ్చి స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది మేడం గారి యొక్క ముఖ్య ఉద్దేశం అండి ఇక్కడ. అదేవిధంగా ఫ్యాకల్టీ తీసుకుంటే మాకు దశాబ్దాలు మూడు యా 30 years ఒకే సంస్థలో ఉన్న ఫ్యాకల్టీ అకాడమిక్ డైరెక్టర్స్గా ఉన్నారండి.
30 years.
వాళ్ళే నీట్లో ఫస్ట్ ర్యాంక్ అండ్ ఐఐటియన్స్ని, చాలామంది ఐఐటియన్స్ని ఇంట్రడ్యూస్ చేశారు. అదేవిధంగా మాకు కావాల్సిన ఫ్యాకల్టీ అందరినీ ఆల్రెడీ ఫిక్స్ చేసి ఉంచారండి. కాకపోతే ఇప్పుడు ఫ్యాకల్టీని మేము ఇంట్రడ్యూస్ చేయటానికి ఇప్పుడు ఆల్రెడీ పిల్లలకి అందరికీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. వన్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఫ్యాకల్టీ అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తామండి. ఎందువల్లంటే మా నినాదమే ఒకటి, ఇది మాకు మరో వ్యాపారం కాదు, ఇది సామాజిక బాధ్యత. ఈ టైంలో మేము ఫ్యాకల్టీని తీసుకొచ్చి అందరికీ మా విద్యా సంస్థలు చూపించడానికి మేము ఫ్యాకల్టీని బయటికి తీసుకొని వస్తే వాళ్ళు అక్కడ ఆల్రెడీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడతారు. అందువలన మా బాధ్యత మేము ఇంకోసారి గుర్తు తెచ్చుకొని ఆ బాధ్యత ప్రకారం మేము ఏ ఫ్యాకల్టీని ఎవరిని కూడా ఇంట్రడ్యూస్ చేయలేదు. మార్చి ఫస్ట్ వీక్లో మా విద్యా సంస్థలలో ఈ ఫ్యాకల్టీని ఇంట్రడ్యూస్ చేస్తాం. ఇదే విధంగా ధనిక్ భారత్లో ప్రతి ఒక్కటి స్పెషలేనండి. మా క్యాంపస్లు ఏ అయితే ఉన్నాయో ఏపీ తెలంగాణలో ప్రతి ఒక్క క్యాంపస్ న్యూ క్యాంపస్ అండి. ప్లస్ ప్రతి ఒక్క మా క్లాసు 40 నుంచి 50 స్టూడెంట్సే మా క్లాసులో స్టూడెంట్స్ ఉంటారు. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మేము దగ్గరుండి మా ఫ్యామిలీ మెంబర్సే దగ్గరుండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ చేయడం జరిగిందండి. అక్కడ అదేవిధంగా ఫుడ్ మెనూ కూడా ఇప్పుడు వరకు లేని విధంగా మేము చాలా చాలా యాడ్ చేసి మేము ఫుడ్ మెనూని యాడ్ చేసాము. మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటేనండి, ఫ్యూచర్లో ప్రతి ఒక్క స్టూడెంట్ జాబ్ చేసే విధంగా కాకుండా జాబ్ సృష్టించే విధంగా మేము తీర్చిదిద్దాలనేది మా ధనిక్ భారత్ యొక్క మోటో. ఇది మా అన్నయ్య విక్రమ్ నారాయణరావు గారి ఒక ఆకాంక్ష. Thank you, thank you so much.
Vinukonda ప్రాంతానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి బాలలత మేడం గారికి, అదేవిధంగా ధనిక్ విద్యా సంస్థల మేనేజ్మెంట్ విక్రమ్ నారాయణ గారు, వారికి గీతాంజలి స్కూల్ తరపున హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ, మనలాంటి వెనుకబడిన వినుకొండ ప్రాంతంలో 9th 10th స్టూడెంట్స్కి భవిష్యత్తులో మంచి విద్యా అవకాశాలు అందాలని, అదేవిధంగా బాలలత మేడం గారు ఎప్పటి నుంచో ఐఏఎస్, ఐపీఎస్ కోచింగ్ సెంటర్స్ నిర్వహిస్తూ ఎంతో మంది గ్రామీణ ప్రాంత విద్యార్థులకి సర్వీస్ చేస్తున్నారు. ఆ సర్వీస్ చేయటమే కాకుండా విద్యార్థులకు ఉన్న అనేక రకరకాల అపోహల్ని అవన్నీ క్లారిఫై చేస్తున్నారు. దానన్నిటికన్నా కూడా కాన్ఫిడెన్స్ బిల్డింగ్ చేయటంలో మేడం గారు చాలా ముఖ్య పాత్ర పోషిస్తూ వీడియోస్ కానీ ఇవన్నీ సామాజిక బాధ్యతగా చేస్తున్నారు. తన లైఫ్నే తన యొక్క ఎగ్జాంపుల్గా, ఇనిషియేటివ్గా తీసుకొని ఎందుకు మనం ఏదైనా సాధించలేము అనే దాన్ని దృఢంగా తను నమ్మి ఆ will పవర్తో మేడం గారు గవర్నమెంట్ జాబ్స్ కానీ సివిల్ ర్యాంక్స్ వచ్చినా సరే అవన్నీ వదిలేసి ఇండియాకి ఐఏఎస్, ఐపీఎస్లో ఇచ్చేసి ఇండియాని భవిష్యత్తులో చాలా ఉన్నతంగా ఉంచాలి ప్రపంచ దేశాల్లో అనే ఒక నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ఆ నమ్మిన సిద్ధాంతం కోసం ధనిక్ భారత విద్యా సంస్థల్లో కూడా మేనేజింగ్ డైరెక్టర్గా చేరి భవిష్యత్తులో విద్యార్థులకి సామాజిక భాగంగా ఇంకా మంచి ఉన్నత విద్యని అందించాలి, విలువలతో కూడిన ఉన్నత విద్యను అందించాలని వచ్చినందుకు మా విద్యా సంస్థల తరపున మరి ఒక్కసారి బాలలత మేడం గారికి, ధనిక్ భారత్ విద్యా సంస్థల మేనేజ్మెంట్ కి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి.
వినుకొండ పట్టణంలోని దక్షిణ బజార్లోని శ్రీ భద్రావతి సమేత శ్రీ భావన ఋషి దేవాలయం నందు స్వామి అమ్మవార్ల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణంలో పద్మశాలి కుటుంబీకుల కళ్యాణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వినుకొండ నియోజకవర్గ పద్మశాలి సంఘం, వినుకొండ నియోజకవర్గ పద్మశాలి సంక్షేమ సంఘం, మార్కండేయ యువజన సంఘం వారి పర్యవేక్షణలో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి ఆడపడుచులు, యువజన సంఘం సభ్యులు, పద్మశాలి సంఘం, పద్మశాలి సంక్షేమ సంఘం సభ్యులు శాంతి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు.
శ్రీ భావనాక్షి స్వామివారి దేవాలయంలో వార్షిక కళ్యాణోత్సవాలు అనుభవంగా ప్రారంభమయ్యి పూర్తి కావస్తున్నాయి. ఈ రోజున కళ్యాణోత్సవం, సాయంత్రం నగరోత్సవం, అలాగే రేపటి రోజున జలబిందు ఉత్సవం, అలాగే 28వ తేదీ పద్మశాలి కులస్తులందరికీ సమాధాన కార్యక్రమాలు కూడా, సమారాధన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడాను నియోజకవర్గంలోని పద్మశాలీలందరూ సహకరిస్తూ వారి చందాల ద్వారా ఈ కార్యక్రమం మొత్తాన్ని కూడా ఘనంగా నిర్వహిస్తా ఉన్నారు. ఈ కార్యక్రమానికి అందరూ సహకరిస్తున్నందుకు పద్మశాలి కులస్తులందరికీ కూడాను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాము.
శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా పద్మశాలి సంక్షేమ సంఘం వారి తరఫున కూడా మనకి ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్, అదేవిధంగా 10th కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు 1800 రూపాయలు, 1500, 1200 రూపాయలు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎవరికైనా కానీ పేదవారు ఏదైనా కార్యక్రమాల్లో మరణించిన సందర్భంగా కూడా 5,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ విధంగా మన ఈ పద్మశాలి సంఘము అభివృద్ధికి కూడా ఈ పద్మశాలి సంక్షేమ సంఘం అనేది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. మరి రేపటి రోజున జలబిందె, అదేవిధంగా సాయంత్రం మహానైవేద్యం ఉంటుంది. మరి 28వ తేదీన సమారాధన జరుగుతుంది, అంటే విందు జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలందరికీ కూడా అందరికీ కూడా పద్మశాలి సంఘీయులందరూ కూడా కలిసి దీన్ని అందరం కూడా మేము ఏకగ్రీవంగా జరుపుకుంటున్నాం. Thank you.
వారికి ధన్యవాదాలు. శ్రీ భద్రావతి సమేత భావనారుషి స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా మాసం సందర్భంగా ఈరోజు కళ్యాణోత్సవం జరుగుతుంది. పద్మశాలి సంక్షేమ సంఘం తరఫున పద్మశాలి సంఘీయులందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
వినుకొండ మండల పరిధిలోని చీకటిగులపాలెం చెక్పోస్టు వద్ద ఆదివారం ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. వినుకొండ డిపోకు చెందిన ఆర్టీసీ బస్ ఒక వ్యక్తిని ఢీకొట్టడంతో ఈ ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో అన్నవరం గ్రామానికి చెందిన భీమనాథం కోటేశ్వరరావుకు తీవ్ర గాయాలయ్యాయి. గమనించిన స్థానికులు వెంటనే స్పందించి ఆయన్ను చికిత్స నిమిత్తం వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనపై విచారణ చేపట్టారు. వచ్చే సంవత్సరం నుండి నూతనంగా ప్రారంభమవుతున్న తర్కో హై స్కూల్ ఆధ్వర్యంలో తల్లిదండ్రుల అవగాహన సదస్సు మరియు అడ్మిషన్ టెస్ట్ ప్రక్రియ విటంరాజుపల్లి బాలాజీ ఐటీఐ నందు జరిగింది. కంప్యూటర్ కోడింగ్ మరియు టెక్నాలజీ ఎడిషనల్ సబ్జెక్టులుగా ఐఐటి ఫౌండేషన్ తో పాటు రేపటి తరంలో ఉద్యోగాలే పరమావధిగా స్కూల్ ఫౌండర్ ఐఐటి బొంబాయి పూర్వ విద్యార్థి ఇందూరి రామాంజిరెడ్డి తెలిపారు. ఈ ప్రోగ్రాం కి అద్భుతమైన స్పందన వచ్చిందని, మొదటి విడతలో 100 మందికి పైగా విద్యార్థులు పరీక్షకు హాజరైనట్టు తెలిపారు. ఇతర వివరాలకు 9686054029 నెంబర్ను సంప్రదించాలని వారు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా తర్కా హై స్కూల్ అటువంటి మొట్టమొదటిసారిగా కోడింగ్ బేస్డ్ స్కూల్ అనే ఒక స్కూల్ని స్టార్ట్ చేయబోతున్నాము. దానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అదేవిధంగా ఈరోజు చాలామంది స్టూడెంట్స్ అడ్మిషన్ టెస్ట్లో కూడా పాల్గొన్నారు. కొంతమంది స్టూడెంట్స్కి అడ్మిషన్ దొరకడం జరిగింది. సో ఇది నెక్స్ట్ ఇయర్ నుండి స్టార్ట్ అవబోతుంది ఈ స్కూలు. ఈ స్కూల్ అనేది ప్రైమరీగా జాబ్ ఓరియంటేషన్తో పెట్టాము. అంటే రేపు జాబ్కి కావాల్సిన స్కిల్స్ మనం చిన్న వయసు నుంచే అంటే థింకింగ్ స్కిల్స్ కానీ, టెక్నాలజీ సైడ్ కానీ, కోడింగ్ కానీ, లేకపోతే రేపు అవసరమైన సాఫ్ట్ స్కిల్స్ కానీ, ఇవన్నీ కూడా ప్రైమరీగా తీసుకొని ఈ స్కూల్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ స్కూల్ యొక్క నెక్స్ట్ అప్డేట్స్ని ఫాలో అవుతూ మళ్ళీ నెక్స్ట్ అడ్మిషన్ టెస్ట్కి అటెండ్ అవ్వగలరని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
భారత ఎన్నికల సంఘం పిలుపు మేరకు 16వ జాతీయ ఓట్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని వినుకొండ పట్టణంలో ఓటరు అవగాహన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. నా భారతదేశం నా ఓటు అనే నినాదంతో ప్రజల్లో, ముఖ్యంగా యువతలో ఓటు హక్కుపై అవగాహన కల్పించేందుకు భారీ ర్యాలీని చేపట్టారు. స్థానిక పురపాలక కార్యాలయం నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ పట్టణంలోని ప్రధాన కూడళ్ల గుండా సాగింది. ఈ సందర్భంగా తహసీల్దార్ సురేష్ మాట్లాడుతూ 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాలని, రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఎన్నికల్లోనూ బాధ్యతగా వినియోగించుకోవాలని కోరారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటరే కీలకమని, చైతన్యవంతమైన ఓటుతోనే దేశాభివృద్ధి సాధ్యమని వారు స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 16వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా వినుకొండ పట్టణంలో ర్యాలీ అనేది నిర్వహిస్తున్నాం. ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం నిర్వహించడానికి, దానికి కానీ గౌరవించుకోవడానికి సీనియర్ సిటిజన్స్ని, యూత్ ఓటర్స్ని అందరినీ కూడా ప్రత్యేకంగా పిలిచి వాళ్ళందరినీ కూడా సత్కరించడం జరుగుతుంది. ఆ ర్యాలీగా కూడా ఏర్పాటు చేసి ఇక్కడున్న ఓటర్స్ అందరికి కూడా చైతన్యవంతం కలిగించే విధంగా, మళ్ళీ కొత్తగా ఎన్రోల్ కావాల్సిన ఓటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఎన్రోల్ చేసుకొని రాబోయే ఎలక్షన్స్లో కానీ రాబోయే వాటిలో కానీ ముందు ముందుగా అన్నీ కూడా సక్రమంగా సజావుగా కూడా జరిగే విధంగా అందరూ కూడా కుల మతాలకు అతీతంగా కూడా మంచి నాయకులను ఎన్నుకోవటానికి ఈ ఓటు హక్కు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ర్యాలీ నిర్వహిస్తూ అవగాహన సదస్సు కూడా కల్పించడం జరిగింది. కాబట్టి మరొకసారి అందరికి కూడా జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకోవాలి.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.